ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా నిష్పక్షపాతంగా పనిచేసే వ్యవస్థ మీడియా అని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. తిరుపతి జిల్లా గూడూరు 2వ పట్టణ పరిధిలో ఏర్పాటై ఉన్న కాస్మోపాలిటన్ క్లబ్ లో జరిగిన గూడూరు ఎలక్ట్రానిక్ మీడియా వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉసురుపాటి రఘు, గౌరవ అధ్యక్షులుగా షేక్ అల్తాఫ్, అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా లేబాకు సతీష్, ప్రధాన కార్యదర్శిగా బొలిగర్ల వెంకటేశ్వర్లు, సహాయ కార్యదర్శిగా పాసెం రవికుమార్, న్యాయ సలహాదారులుగా పాలెపు రమేష్, కోశాధికారిగా చింతపట్ల అనిల్ కుమార్, కార్యవర్గ సభ్యులుగా చెన్నుపల్లి ప్రభాకర్ తదితరులను ఎన్నుకోగా గౌరవ సలహాదారులుగా స్వామి శివకుమార్ నియమితులయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్, నాయకులు కనుమూరు హరిచంద్రారెడ్డి తదితరులు పాల్గొని నూతన కమిటీని అభినందించారు.
ఈరోజు గూడూరు ఎలక్ట్రానిక్ మీడియా వెల్ఫేర్ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మన మధ్యలో ఉన్న అతిథుల్ని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ప్రాస్పరస్ స్కూల్ ధనంతరామయ్య గారిని, గూండాల లీలా వెంకటేశ్వర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రభుత్వానికి తెలియజేస్తూ ప్రభుత్వం ఏ పథకాలు ఏర్పాటు చేస్తున్నాయి అతిథులు.
వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈరోజు గూడూరు ఎలక్ట్రానిక్ media welfare association, media welfare association కార్యక్రమానికి వాళ్ళ యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. అందరూ కూడా నా తెలిసి ఇక్కడ ఉన్న అందరూ కూడా నాకు ఎలక్షన్లో ఎమ్మెల్యే అవ్వాలని కోరుకున్నాను. అందరూ కూడా సాక్షులు దయాకర్ అతను కూడా ఓటు కూడా నాకే వేసాడు. ఎందుకంటే ప్రెస్ ఆల్మోస్ట్ నాకైతే బాగుండేది. ఇప్పుడే కాదు, గతం మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పటి నుంచి కూడా ప్రెస్తో ఒక మంచి రిలేషన్ మెయింటైన్ చేసిన పరిస్థితి మా అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఈరోజు గౌరవాధ్యక్షుడిగా అల్తాఫ్, అలాగే అధ్యక్షుడిగా మా రఘు, అలాగే ఉపాధ్యక్షుడిగా సతీష్, ప్రధాన కార్యదర్శిగా వెంకటేశ్వర్లు, కోశాధికారిగా అనిల్ కుమార్, అలాగే గౌరవ సలహాదారుగా మన దయాకర్, అలాగే న్యాయ సలహాదారుగా మా రమేష్, సహాయ కార్యదర్శిగా పాశం రవికుమార్. ఎవరు బాగా మా ఇంటి పేరేనా? పాశం రవికుమార్. అట్లాగే మీలో కార్యవర్గ సభ్యులు ఈరోజు ప్రమాణ స్వీకార మహోత్సవానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. ఇప్పుడే పెద్దలు చెప్పారు, మీరు ప్రజలకి ప్రభుత్వానికి వారధులుగా పనిచేయాలని చెప్పి అందరి అభిలాష, ఆకాంక్ష. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఏదైనా ఇష్యూ ఉంటే మా దృష్టికి తీసుకొస్తే సాధ్యమైన వరకు చేయగలుగుతాం, సాధ్యం కాని ఇష్యూస్ని మేము చేయలేము. అదే చేయలేదని చెప్పి మీరు ఏదైతే అనేసి కూడా మాకు ఇబ్బంది వాతావరణం. ఒకవేళ మనం చేయగలుగుతామంటే ఖచ్చితంగా చేస్తాం. అట్లాగే మీ అందరికీ వెన్ను తన్నుగా ఉన్నటువంటి మా నాయకులు వెంకటేశ్వర గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇద్దరు వెంకటేశ్వర ఉన్నారు. ఈ వెంకటేశ్వర మా కౌన్సిలర్ ఎక్కడ ఉన్నారు, మా వెంకూరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఖచ్చితంగా శాసనసభ్యుడిగా మీ అందరి దయ వల్ల గెలిచా, మీ యొక్క సమస్యలు ఏమన్నా ఉన్నా ఖచ్చితంగా చేస్తానని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నా. ఎక్కడ కూడా మీరు ఏ ఒక్కరు చెప్పినా దాన్ని ప్రధాన అంశంగా తీసుకొని పరిష్కరిస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే గూడూరు ఎలక్ట్రానిక్ మీడియా అంతా ఒకటి ఉంటే సంతోషించేటువంటి వ్యక్తుల్లో మొదటి వాడు నేను. కానీ కొందరు కొందరు విడిగా ఉన్నారు. భవిష్యత్తులో వాళ్ళందరూ కూడా మీతో కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీడియా అంటే ఒకటే, రెండు మూడు మీడియాలు ఉంటే మాకు ఇబ్బంది, మీకు ఇబ్బంది. కాబట్టి ఇక్కడ ఏమి మీరు ప్రజా సమస్యలని పైకి తీసుకొచ్చేది మీరు పనిచేస్తారు తప్ప మీ స్వార్థాన్ని కూడా ఏమి పనిచేయదు. కాబట్టి అందరూ కలిసి ప్రజా సమస్యలు మాకు తీసుకొస్తే పరిష్కారం కానీ పరిష్కరించేటట్టు మేము కృషి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియ.